స్ట్రైట్ గా ఉంచుతాం. Okay, relax. ఇప్పుడు ఒక చిన్న ఎక్సర్సైజ్ చేస్తాం. అంటే థాట్ ని క్లోజ్ చేసావు, ఐస్ ని క్లోజ్ చేసావు, టంగ్ ని క్లోజ్ చేసావు, ఇయర్స్ ని క్లోజ్ చేసావు. ఈ నాలుగు క్లోజ్ చేసావు. మిగిలింది ఒకటి nose. Breathe in, breathe out. దీని దగ్గర ఉంచండి. మీ కళ్ళని బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ దగ్గర ఉంచండి. మీ ఐస్ ని బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ దగ్గర, ఆ పీల్చే గాలి వదిలే గాలి. నీ టంగ్ ని ఆ బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ దగ్గర తీసుకురండి. నీ ఇయర్ ని, నీ చెవిని ఆ బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్, ఆ పీల్చే గాలి వదిలే గాలి, కరెక్ట్ గా పీల్చే గాలి యొక్క సౌండ్ వదిలే గాలి యొక్క సౌండ్ వినపడాలి నీ చెవికి. పీల్చే గాలి వదిలే గాలి సౌండ్ వినపడాలి, దాని కనపడాలి, దాని ఫీలింగ్స్ నీ దాని స్పర్శ నీకు అర్థం కావాలి. మొత్తం ఈ నాలుగు సెన్సరీ ఆర్గాన్స్ ని బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ దగ్గర తీసుకురండి. బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ ఫ్రీగా, బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్. శరీరంలో ఏ అవయవం లోపం ఉన్నా దాని ఎఫెక్ట్ కనపడేది బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ దగ్గరే. కరోనాలో లక్షల మంది గాలి పీల్చటం చేతకాక, ఆక్సిజన్ అందక, గాలి లంగ్స్ ఇన్ఫెక్షన్ తోనే చచ్చిపోయినారు. ఎవరికైతే breathe in breathe out control ఉందో కరోనా దగ్గరకు కూడా రాలా, దగ్గరకు కూడా అంటలా అసలు కరోనా. ఎంత పవర్ఫుల్ గా కరోనా ఫేస్ చేసింది. బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ అక్కడే అర్థమైపోయింది ప్రపంచం మీద వాళ్ళు. ఇది ప్రాక్టీస్ చేయండి. దీన్ని మైండ్ ఫిట్నెస్ అంటాము. నీ మైండ్ ఫిట్నెస్ అవ్వడానికి, నీ మైండ్ పవర్ఫుల్ గా తయారు కావడానికి నీ సెన్సరీ ఆర్గాన్స్ నీ కంట్రోల్లో ఉండటమే. నీ సెన్సరీ ఆర్గాన్స్ మొత్తం బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ దగ్గర రావటమే. గాలి పీల్చండి, వదిలిపెట్టండి, దాని దగ్గరికే రావాలి.
ఎందుకంటే అమ్మాయి నాన్ సీరియస్, పెద్ద జబ్బు అది, అది పెద్ద అంటువ్యాధి. నాకు నాన్ సీరియస్ అయితే నేను ఎక్కిచ్చేస్తుంటా, వరుసగా ఇంజక్షన్ ఎక్కించినట్టు ఎక్కిస్తుంటా. మోస్ట్ డేంజరస్ అదే. నాన్ సీరియస్ అమ్మాయి, నాన్ ఎఫెక్టివ్ అమ్మాయి, ఆ పిల్ల గెలవదు, ఇంకోటి గెలవనీదు. మోస్ట్ డేంజరస్ ఇది. ఐడెంటిఫై చేయాల్సిందే ఎవరు నాన్ సీరియస్. కనీసం వాళ్ళని మార్చటం, వాళ్ళని సీరియస్ లోకి తీసుకురావటం. లేకపోతే మీరు సీరియస్ లో నుంచి పక్కకి వెళ్ళిపోతారు మీరు. ఇది ఒక అంశం. ఇప్పుడు నేను చెప్పేటువంటి ఒక అంశం ఏంటంటే, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ చెప్తున్నటువంటి అంశం ఏంటంటే, నిమిషానికి 13 సార్లు కంటే ఎక్కువ సార్లు శ్వాస పీల్చి వదులుతున్నారంటే మీకు ఏదో ఒక రకమైన శరీరంలో లోపం ఉంది. Breathe in, breathe out per minute maximum 15 times, maximum 15 times. నేను నిన్నటి నుంచి చాలా మంది ఆపేసి ఒక్కసారి బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్, నిమిషానికి బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ ఒక్కసారి చేసి గంట సేపు నిలబడిన పిల్లల్ని చూశాను నేను. వాళ్ళ మెథడాలజీ డిఫరెంట్గా ఉంటుంది, వాళ్ళ శరీరంలో ఉన్న కదలికలే డిఫరెంట్గా ఉంటాయి. Without concentration there is no success. Right or wrong? Right or wrong? Concentration is the powerful tool. Concentration కి మాకు అర్థమైన అంశం ఏంటంటే, నీకు మొరాలిటీ ఉంటే, నీకు జ్ఞానం ఉంటే, నీకు క్లారిటీ ఉంటే, నీకు గోల్ ఉంటే కాన్సన్ట్రేషన్ నీ కాళ్ళ దగ్గర ఉంటది. నీకు నైతికత లేకపోతే, నీ థాట్లో డైవర్షన్ ఉంటే, నీ థాట్లో డిస్టర్బెన్స్ ఉంటే, నీ ఫీలింగ్స్ లో గందరగోళం ఉంటే నీకు అసలు కాన్సన్ట్రేషన్ కుదరదు. కాన్సన్ట్రేషన్ లేకపోతే స్ట్రెస్ కి మూలం కాన్సన్ట్రేషన్ లేకపోవడమే. కాన్సన్ట్రేషన్ ఉంటే ఎంత లావు స్ట్రెస్ నైనా నీ శరీరం ఫేస్ చేస్తుంది.